Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో atukula pongali చేస్తున్నానండి. ఈ atukula pongali ఇప్పుడు వచ్చే Krishnastami కి స్పెషల్ రెసిపీగా చేస్తున్నాను. కృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం కాబట్టి అందరూ అటుకులతో రకరకాల ప్రసాదాలు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అటుకుల పొంగల్ని మనం Krishnastami కే కాకుండా ఏ పండుగలు వచ్చినా పూజలు వచ్చినా ప్రసాదం రెసిపీగా చేసుకోవచ్చండి. ఈ పొంగలి టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్లో పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. పెసరపప్పుని కడగడం అయిన తర్వాత ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. దీనిలో అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి కుక్కర్ క్యాప్ క్లోజ్ చేసి స్టవ్ ఆన్ చేసి 3-4 విజిల్స్ వేయించి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇలా ఉడికించిన పెసరపప్పుని ఒక ప్రక్కన ఉంచుదాం. మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. దీనిలో పావు కప్పు వరకు నీళ్లు వేసి స్టవ్ ఆన్ చేసి మరిగించాలి. ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మరిగించాలి. బెల్లం కరిగి లేత పాకంగా మారుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. లేత పాకం అంటే పాకం మనకి మరీ చిక్కగాను ఉండకూడదు, మరీ పలుచగాను ఉండకూడదు. ఈ పాకాన్ని ఒక ప్రక్కన ఉంచుదాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 10 జీడిపప్పులు, 10 కిస్మిస్ వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 1 కప్పు వరకు మందంగా ఉండే అటుకులు వేసుకోవాలి. అటుకుల్ని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అటుకులు కొంచెం కలర్ మారుతాయి. అప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉంచి అరకప్పు వరకు చిక్కని పాలు వేసుకోవాలి. దీనిలో అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. అటుకుల్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని ఉడికించుకోవాలి. అటుకుల్లోని పాలన్నీ బాగా ఎగిరి ఇలా అటుకులు దగ్గరగా అవుతాయి. అటుకులు కొంచెం మెత్తబడతాయి. దీనిలో ముందుగా కాచి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ముద్దని దీనిలో వేసుకోవాలి. దీన్ని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంతా కలిసేలా ఒకసారి పొంగల్ని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసిన తర్వాత పొంగల్ని ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అంతా పొంగలిలో కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పొంగలి దగ్గరకు అవుతున్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో రుచికరమైన atukula pongali రెడీ అయిందండి. ఈ రెసిపీని Krishnastami కి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.